హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియోలో మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నానండి. పూర్తి వివరాల కోసం దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్పండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాము. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రతిరోజు విజయవాడలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి 4వ ఫ్లోర్లో ఉన్నటువంటి ఉత్తరం ఫేసింగ్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి స్పేషియస్ హాలు, 2 బెడ్రూమ్స్ అయితే ఇచ్చున్నారు. కిచెన్ యాజ్ యూజువల్గా అయితే మనకి ఉందన్నమాట. మంచి స్పేషియస్గా అయితే ఉన్నాయి ప్రతి ఒక్క రూము కూడాను. అండ్ టోటల్ SFT 1100 SFT అయితే ఇస్తున్నారు. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ విధంగా మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా ఫ్లాట్ కానీ, ల్యాండ్ కానీ, ఇల్లు కానీ ఏదైనా ఒక మీ యొక్క ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకున్నా కూడా సేల్ చేయొచ్చండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వరకు అయితే కాల్ చేయొచ్చు దానికి కూడాను. అండ్ ఈ యొక్క ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ పెనమలూరు ఏరియాలో అయితే అవైలబుల్ ఉందండి. మెయిన్ రోడ్కి కొంచెం దగ్గరగానే ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్. అండ్ ఇది రీసేల్ ఫ్లాట్ అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయండి. అండ్ వీలైతే మీ సర్కిల్లో కూడా ఎవరికైనా షేర్ చేయండి. And thank you for watching. Tata, bye, see you, have a good day.